నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో ఒక బిగ్ డ్రీమ్ అనేది ఉంటుందండి. ఆ డ్రీమ్ అనేది ఏదైనా కావచ్చు. మనం ఒక మంచి జాబ్, ఒక పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్లో కానీ, లేదంటే కనుక ఒక పెద్ద ఇల్లు కొనుక్కోవాలన్న ఆశ అనేది కానీ, ఒక కారు కొనుక్కోవాలన్న ఆశ అనేది కానీ, ఫారెన్ వెళ్ళాలన్న ఆశ కానీ, ఎలాంటిదైనా సరే ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. ఒక పెద్ద బిజినెస్ మనం సొంతంగా రన్ చేయాలని కానీ, ఎలాంటి కోరిక ఉన్నా కూడా అది మీకు సక్సెస్ అవ్వాలి. కొన్ని ఆటంకుల వల్ల అయ్యో ఇలా చేస్తే బాగుంటుందా లేదా అని చెప్పి కూడా స్టార్ట్ చేయడానికి ఆలోచించి ఆగిపోయిన రోజులు అనేవి ఉంటూ ఉంటాయి. అంటే కొంతమందికి లోన్ ప్రాబ్లమ్ వచ్చి ఉండొచ్చు, లేదంటే కనుక మరి కొంతమందికి ఇంకేదైనా సరే ప్రాబ్లమ్స్ వల్ల అయినా సరే ఆగిపోయి ఉండొచ్చు. అలాంటి ఒక డ్రీమ్ అనేది మీ చేతికి అందాలి అని అంటే ఖచ్చితంగా 7 రోజులండి, మ్యాక్సిమం 7 డేస్లో మీరు ఇలా గనక ఒక్కసారి ఈ నెంబర్ని ఇప్పుడు నేను మీకు చూపించే విధంగా ప్రయత్నించి చూడండి. 7 డేస్లో మీ కోరిక అనేది మీ చేతికి అందుతుంది. నాకైతే ఒక 5 డేస్లో జరిగిందండి. అది ఎలా ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఏదైనా ఒక కోరిక మనకి తీరాలి అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. మనం చేసుకునే ఒక ఆలోచన అనేది ఒక పాజిటివ్గా ఎప్పుడైతే ఉంటుందో, ఒక మేనిఫెస్టేషన్ చేసుకునే ఒక విధానం. కొంతమంది భయపడిపోయి అయ్యో ఇది జరుగుతుందా లేదా, ఇది మన వల్ల అవుతుందా లేదా అన్న ఆలోచన కొంతమందికి ఉంటుందండి. కొంతమందికి మనీ ప్రాబ్లం అనేది ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళు కూడా చెబుతూ ఉంటారు, అరే నువ్వు ఇంత పెద్ద బిజినెస్ చేయాలి అని అంటే అంత పెట్టుబడి అనేది మనం ఎలా పెడతాము అని ఆలోచన అనేది రావచ్చు. ఒకవేళ లోన్కి వెళితే ఆ లోన్ డాక్యుమెంట్స్ అనేవి సరిగ్గా లేవు అంటే బిజినెస్ చేయడానికి లోన్ కావాలి కాబట్టి అలాంటి లోన్ కోసం ప్రాబ్లమ్స్ వచ్చేవాళ్ళు కానీ, ఎలాంటిదైనా సరే ఏదో ఒక ఆటంకంతో మనకి ఆగిపోతుందండి. అసలు ఒక గొప్ప సక్సెస్, నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అవ్వాలి అన్న ఆలోచన కానీ, ఎవరికైనా సరే ఉంటూనే ఉంటుందండి. సొంత మనం ఒకళ్ళ దగ్గర జాబ్ చేయటం కంటే మనం సొంతంగా ఒక వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది అన్న ఒక ఆలోచన అనేది ఉంటుంది. అంతేకాకుండా ఒక చిన్న ఇల్లైనా సరే మనకి సొంతంగా మనం ఉండడానికి ఎవరైనా సరే వచ్చినా చేసినా మన రెంట్కి వెళితే ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా చిన్న ఇల్లైనా సరే మనకి సొంతంగా ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన ఉంటుంది. అలాంటి ఒక ఆశ కానీ నెరవేరాలి అని అంటే చాలామంది అక్క మాకు ఎలాంటి సోర్సు లేదక్క, మేము ఎలా సొంత ఇల్లు కడతాము, ఏం చేయాలి అన్న ఆలోచన అనేది మీకు ఇంతవరకు ఉండి ఒక ఆలోచన ఉంటే బాగుంటుంది సొంత ఇల్లు, కానీ మన వల్ల కాదేమో అని ఆగిపోయిన వాళ్ళందరూ కూడా అండి గట్టిగా ప్రయత్నిస్తే జరుగుతుందండి. మన ఆలోచనలే మనల్ని ముందుకు తీసుకువెళతాయి. ఎలా కూడా ఎలాంటి ఒక ఆలోచన మనం వెనకడుగు వేయాలన్న ఆలోచన అస్సలు అవసరం లేదండి. ప్రతి మనిషి వల్ల కూడా సాధించగలము అని ఒక నమ్మకం ఉంటే చాలు. అలాంటి ఒక నమ్మకాన్ని ఇంకా కూడా దృఢపరచగలిగే ఒక శక్తివంతమైన ఒక నెంబర్ అండి, ఒక ఏంజల్ నెంబర్ అని కూడా చెప్పవచ్చు. ఈ నెంబర్ని మీరు ఒక 7 రోజుల పాటు నేను చూపించబోయే విధంగా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. నాకు ఒక ఆవిడ చెప్పిందండి, అక్క నేను ఇలా చేశాను, 7 డేస్ పట్టింది నాకు జరగడానికి అని. అలా చెప్పిన తర్వాత మనం ఒక చిన్న విషయానికైనా మనకు ఒక ఆశ అనేది ఉంటుంది. పలానా ఊరికి వెళ్ళాలనో, పలానా తీర్థయాత్రలని, పలానా గుడికని కానీ ఏదో ఒక ఆశ మనకు ఆటంకాలు వచ్చి ఆగిపోతూ ఉంటాయి. అలాంటి కోరిక నాకు ఒకటి తీరిందండి. ఒక ఆలయానికి వెళ్ళాలని నేను అనుకుంటూ ఉన్నాను. అది వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోయి ఉండేది. అలాంటి ఒక కోరిక అనేది నాకు ఈ మధ్య తీరిందండి. అలాంటి విషయాలు ఏదైనా సరే మీకు మనసులో ఏదైతే అనుకుని చేస్తున్నారో అది ఖచ్చితంగా తీరుతుందండి. నాకైతే ఒక 5 డేస్లోనే తీరింది. మీరు మ్యాక్సిమం 7 డేస్ వరకు కూడా మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇంకా అందుకోసం మనం ఏం చేయాలి అని అంటే మన లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, మనకి ఏదైతే కనుక లెఫ్ట్ హ్యాండ్ ఉంటుందో, ఎడమ చేయి ఉంటుందో, ఆ ఎడమ చేతి మీద ఈ 3 చోట్ల కూడా ఒక రెడ్ కలర్ పెన్నుతో మీకు చూపిస్తున్నాను చూసారా, అలాగా ఒక రెడ్ కలర్ పెన్నుతో మీరు ఈ నెంబర్స్ రాయాలండి. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆ నెంబర్స్ ఏంటి అని అంటే ఇక్కడ 6 ఎడమ చేతి వైపు శుక్ర భగవాన్ నివసించే చోటేమో 6 అని, ఆ తర్వాత పైన చూపుడు వేలు దగ్గర 9, 6 9 3, ఈ చిటికిన వేలు దగ్గర 3, 6 9 3 అనే ఈ నెంబర్స్ని ఈ 3 చోట్ల కూడా రెడ్ కలర్ పెన్నుతో వేయండి ఫ్రెండ్స్. వేసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే మీ బొటన వేలు ఉంది కదా, ఆ బొటన వేలుని లోపలికి మడవండి. మడిచిన తర్వాత పైన 4 వేళ్ళు ఉంటాయి కదా, ఆ 4 వేళ్ళు కూడా ఆ బొటన వేలు మీద పెట్టండి. పెట్టి మీ ఇంటెన్షన్ దేనికోసం చేస్తున్నారు అనేది విశ్వానికి తెలియచేయండి. అది మీకు దక్కినట్టుగా పాజిటివ్గా ఇమాజినేషన్ చేసుకోండి. హ్యాపీగా మీరు ఒక సొంత ఇంట్లోకి అడుగు పెడుతున్నాను, లేదంటే సొంత గవర్నమెంట్ జాబ్లోకి అడుగు పెడుతున్నాను, ఫారెన్ వెళితే ఎంత హ్యాపీగా ఉంటాను, మీరు దేనికోసమైతే చేస్తున్నారో అది ఒక ఇంటెన్షన్ కోసం, అంటే ఒక్క కోరిక కోసం మాత్రం ఫస్ట్ చేయండి. 7 డేస్ రోజు కూడా కంటిన్యూస్గా ఒక 7 డేస్ అండి మ్యాక్సిమం రోజు కూడా రాత్రిపూట పడుకునే ముందు మీరు ఎడమ చేతి మీద ఇలా రాసుకోండి ఈ నెంబర్స్ని.
693 అనే నెంబర్స్ చాలా పవర్ఫుల్ అండి. మీకు కొంతమందికి ఒక 4 డేస్లో జరగచ్చు, 5 డేస్లో జరగచ్చు, మ్యాక్సిమం 7 డేస్ మీరు ప్రయత్నించండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఆ ఇల్లు కట్టుకోవడానికి ఏదే పద్ధతులు కావాలి, ఎలాంటి ఒక ఈఎంఐ అనేది మీ దగ్గరికి రావాలి అనేది విశ్వం మీ దగ్గరికి తీసుకొస్తుందనమాట. అంటే మన నమ్మకంతో 7 డేస్ అనేది చేస్తున్నామా లేదా అనేది కూడా విశ్వం ఖచ్చితంగా గమనిస్తుందండి. ఎలాంటి ఒక మీకు ఇది జరగదేమో అన్న ఆలోచన మాత్రం మనసులోకి రానివ్వకండి. నమ్మకంతో ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా చేసుకోండి. అలా ఒకరోజు ఏదైనా మిస్ అయితే కనుక మీరు మళ్ళీ ఫస్ట్ నుంచి కూడా చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. అందువల్ల నమ్మకంతో కంటిన్యూస్గా చేసుకోండి. మీకు మనీ రావాలి అని అన్నా కూడా మీకు మనీ శాలరీ ఒక 1 lakh దగ్గర నుంచి 50,000 దగ్గర నుంచి 1 lakh salary పెరగాలి, మీకు ఎంతైతే ఒక శాలరీ ఉందో దానికంటే ఇంక్రిమెంట్స్ రావాలి అని అనుకున్న వాళ్ళు కానీ దేనికోసమైనా చేయొచ్చని మీ బిగ్ డ్రీమ్, చాలా పెద్ద డ్రీమ్, ఏదైనా సరే డ్రీమ్ అనేది ఉండడంలో తప్పు లేదు. అలా మన వల్ల అయినంత వరకు మనం ప్రయత్నించి దాంతోపాటు ఈ పరిహారాన్ని కూడా చేయండి, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. మీకు ఇంకా ఆటంకాలు ఏదైనా సరే పీరియడ్స్ వచ్చేసాయనో నాన్ వెజ్ తినేసామనో మీరు ఏమీ ఆపాల్సిన అవసరం లేదండి. లేడీస్ అయితే కనుక కంటిన్యూస్గా మీరు 7 డేస్ అనేది మీరు చేసుకోవచ్చు. మధ్యలో మీ కోరిక కనుక జరిగితే కనుక మీరు మళ్ళీ స్టాప్ చేయొచ్చు. ఆ వేరే కోరిక కోసం మళ్ళీ 7 డేస్ అనేది గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ కూడా చేయడానికి ప్రయత్నించి చూడండి, చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.